Hi guys, welcome to Fact verse YouTube channel. Last year bird flu సృష్టించిన అలజడి అంతా ఇంత కాదు. కొన్ని వేల బర్డ్స్ చనిపోయాయి. బర్డ్ ఫ్లూ ఈ సంవత్సరం కూడా వచ్చింది. అది చాలా ఫాస్ట్గా స్ప్రెడ్ అవుతుంది. ఈ బర్డ్ ఫ్లూ సెవెన్ సెంటర్స్ దాకా ఎఫెక్ట్ అయింది. అండ్ దగ్గర దగ్గర ఐదు లక్షల నలభై వేల కోళ్ళు చనిపోయాయి. ఏలూరు డిస్టిక్లోని బాదంపూడి విలేజ్లో రెండు లక్షల కోళ్ళు చనిపోయాయి. అలాగే వేల్పూర్లో రెండున్నర లక్షల దాకా చనిపోయాయి. ఈస్ట్ గోదావరి డిస్టిక్లోని కానూరు అగ్రహారంలో అరవై ఐదు వేల చికెన్స్ చనిపోయాయి. అండ్ ఈ ఎఫెక్ట్ అయిన ఏరియాస్కి పది కిలోమీటర్ల రేడియస్లో ఉన్న చికెన్ షాప్స్ అన్నిటిని కూడా షట్ డౌన్ చేయించారు. ఈసారి మంచి విషయం ఏంటంటే ఇది ఇళ్లలో పెంచుకునే కోళ్ళకి అండ్ అలాగే చిన్న సైజు కోళ్ళ ఫారాలకి మాత్రమే వచ్చింది. ఇది అసలు మొదలైంది ఎక్కడ అంటే మహారాష్ట్రలోని చంద్రపూర్ డిస్ట్రిక్ట్లో మంగ్లీ అనే విలేజ్లో. ఇది ఎలా స్ప్రెడ్ అయింది, ఎందుకు స్ప్రెడ్ అయింది అనే విషయాలు ఇంకా తెలియలేదు. ఈ వైరస్ హ్యూమన్ బాడీలోకి వచ్చినప్పుడు దాదాపు fifty two percent death rate ఉంది. కానీ ఇప్పటి వరకు హ్యూమన్ బాడీకి స్ప్రెడ్ అవ్వలేదు. స్ప్రెడ్ అవ్వడానికి ఎక్కువ ఛాన్స్ కూడా లేదు. దీనికి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే నైన్టీన్ ఎయిటీన్ నుంచి నైన్టీన్ నైన్టీన్ వరకు వచ్చిన స్పానిష్ ఇన్ఫ్లుయెంజా వైరస్. ఈ వైరస్ వచ్చినప్పుడు దాదాపు ప్రపంచంలో థర్టీ త్రీ పర్సెంట్ మెంబర్స్కి సోకింది అండ్ డెబ్బై ఐదు వేల మంది చనిపోయారు. ఈ వైరస్ రావడానికి కూడా కారణం avian influenza virus. Spanish influenza virus కూడా ఈ ఏవియన్ ఇన్ఫ్లుయెంజా వైరస్ నుంచే డెవలప్ అయింది. ఇప్పుడున్న variant H five N one variant ఒక హ్యూమన్ నుంచి ఇంకో హ్యూమన్కి స్ప్రెడ్ అయ్యే కెపాసిటీ డెవలప్ చేసుకోలేదు. కానీ దీన్ని ఇలాగే వదిలేస్తే ఫ్యూచర్లో డెవలప్ చేసుకునే అవకాశం ఉంది అండ్ ఇంకో పాండమిక్ కూడా దారితీయచ్చు. ప్రజెంట్ ఇప్పుడు ఏపీలో ఈ స్పానిష్ ఇన్ఫ్లుయెంజా వైరస్ కూడా ఈ ఏవియన్ ఇన్ఫ్లుయెంజా వైరస్ నుంచే డెవలప్ అయింది. ఇప్పుడున్న variant H five N one variant ఒక హ్యూమన్ నుంచి ఇంకో హ్యూమన్కి స్ప్రెడ్ అయ్యేలాగా కెపాసిటీ డెవలప్ చేసుకోలేదు. కానీ దీన్ని ఇలాగే వదిలేస్తే ఫ్యూచర్లో డెవలప్ చేసుకునే అవకాశం ఉంది అండ్ అలాగే అది వేరే పాండమిక్కి కూడా దారితీయచ్చు. ప్రజెంట్ ఏపీలో ఎవరు కూడా చికెన్ తినకపోవడమే మంచిది, at least for one month. ఇది కొంతమందికి కష్టంగా ఉండొచ్చు, కానీ మన సేఫ్టీ కోసమే ఒక వన్ మంత్ అయినా చికెన్ తినడం మానేస్తే బెటర్. ఈ వీడియోకి ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.